వేదవ్యాసుని నమస్కరిస్తూ ఐతరేయ ఉపనిషత్తు మొదటి అధ్యాయం మూడవ భాగంలోకి ప్రవేశిస్తున్నాం. మొదటి రెండు భాగాలలో పరమాత్మ లోకాలను అంభలోకము, ద్యులోకము, మరీచిలోకము, మరలోకము, ఆపలోకమును సృష్టించాడని చెప్పుకున్నాం. రెండవ భాగంలో ఆయా దేవతలను సృష్టించాడు, లోకాలను, లోక రక్షకులను సృష్టించాడని మనం చెప్పుకున్నాం. అదేవిధంగా మానవులు సృష్టించబడ్డారు. ఆయా దేవతా స్వరూపాలు మానవ శరీరంలోకి ప్రవేశించాయి. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో, అగ్నిదేవుడు, సూర్యుడు, చంద్రుడు, ఈ రెండు దేవతలంతా ఎక్కడెక్కడ కొలువై ఉన్నారో మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇక ఈ మూడవ భాగం రెండు అంశాలను తెలియజేస్తుంది. ఒకటి, పరమాత్మ ఆహారాన్ని సృష్టించడం. రెండవది, పరమాత్మే సాక్షాత్తుగా మానవ శరీరంలోకి ప్రవేశించడం. ఈ రెండు అంశాన్ని చెప్తుంది. కనుక లోకాల్లో లోకరక్షకుల్ని ఏర్పరిచిన తర్వాత ఈ దేవతలు ఆకలి దప్పులకు లోనయ్యారు. ఆకలి దప్పిక అంటే మనకు తెలుసు, దాహార్తి. వారు దేవతలు ప్రార్థించారు పరమేశ్వరుణ్ణి, పరమాత్మని, మాకు ఈ బాధ నుంచి విముక్తి కలిగించమని. అప్పుడు పరమాత్మ జలరాశుల నుంచి ఆహారమును సృష్టించాడు. పరమాత్మ జలరాశుల నుండి ఆహారమును సృష్టించాడు. మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, ఇవాళ సమస్త లోకాలలో, సమస్త ఖండాలలో ఎక్కడ ఆహారం లభించినా జలం నుంచే లభిస్తుంది. మిగిలిన ఇంగ్రీడియంట్స్ నుంచి తర్వాత. కాబట్టి జలం నుండి ఆహారాన్ని సృష్టించాడు. ఆహారాన్ని మానవుడు గ్రహించాలి, తన యొక్క శరీరానికి ఉపయోగించుకోవాలి, ఆయా దేవతలకు కూడా నైవేద్యంగా సమర్పించాలి. కనుక మానవుడు ఆహారాన్ని తీసుకోవడం కోసం ప్రయత్నం చేశాడు. వాక్కు ద్వారా ప్రయత్నం చేశాడు, సాధ్యపడల. ఎందుకంటే ఆహారం చూడగానే ఆహారము అని పలికితే అదేమీ ఉపయోగపడదు, జీర్ణం కాదు, స్వీకరించలేడు. శ్వాస ద్వారా ప్రయత్నం చేశాడు, వాసన చూడటం ద్వారా ప్రయత్నం చేశాడు. వాసన చూసినంత మాత్రాన ఆకలి తీరదు. చూపు ద్వారా ప్రయత్నం చేశాడు, చూడటం ద్వారా. ఆహారాన్ని చూసినంత మాత్రాన అక్కడ పంచపక్ష పరమాణాలే ఉండొచ్చు కాక మనకేమి ఆకలి తీరదు. కాబట్టి దాని ద్వారా కాలేదు. వినికిడి శక్తి ద్వారా, ఆహారం అనే పదార్థాన్ని వినడం ద్వారా, ఆ పదం వినడం ద్వారా కాలేదు. స్పర్శ ద్వారా, ఆహారాన్ని పట్టుకోవడం ద్వారా కాలేదు. మనసు ద్వారా, ఆహారం అని ఆలోచన చేయడం ద్వారా కాలేదు. జననేంద్రియం ద్వారా, జననేంద్రియం ద్వారా స్వీకరిస్తే అది విసర్జించబడుతుంది తప్పితే జీర్ణం కావటం లేదు. కాబట్టి ఏ మార్గం ద్వారా కూడా మానవుడు ఆ యొక్క ఆహారాన్ని పట్టుకోలేకపోయాడు. చివరి ప్రయత్నంగా అపానం ద్వారా స్వీకరించాలని ప్రయత్నం చేస్తే అతను ఆహారాన్ని తీసుకోగలిగాడు.
ఇది చెప్తుంది మొదటి భాగం. ఒక అద్భుత విషయం కదా ఇది. ఎందుకు అంటే మనకి అపానం ఎక్కడున్నది అన్నప్పుడు బొడ్డు చుట్టూదా ఉన్నది అని ఇంతకుముందు ఉపనిషత్తు చెప్పింది, ఇదే ఉపనిషత్తు. కాబట్టి అక్కడే తిరిగి మళ్ళీ మనకి చిన్న ప్రేగులు పెద్ద ప్రేగులు ఉంటాయి. కాబట్టి చిన్న ప్రేగులు పెద్ద ప్రేగుల్లోనే ఆహారం జీర్ణం అవుతుంది. మనం నోటి ద్వారా తీసుకున్నా లేదా కొన్ని సందర్భాల్లో ఆపరేషన్ లాంటి చోట ముక్కు ద్వారా ఎక్కడ తీసుకున్నా సరే జీర్ణం అయ్యేది, స్వీకరించేది అపానమే, బొడ్డు ప్రాంతమే. ఇది అద్భుతమైన విషయాన్ని, ఒక సైంటిఫిక్ రహస్యాన్ని ఉపనిషత్తు ఇక్కడ మనకు తెలియజేస్తుంది. కాబట్టి రకంగా ఆహారం అందింది, అపానం ఆహారాన్ని స్వీకరించింది అని చెప్పడానికి ఉపనిషత్తులో ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని మీకు ఇప్పుడు నేను వినిపిస్తాను.
తదపానేన అజిఘృక్షత్ తదావయతు సైషోన్నస్య గ్రహో యద్వాయురన్నాయుర్వా ఏష యద్వాయుః.
ఇక రెండవది, ఇప్పుడు పరమాత్మ ఒక అద్భుత చైతన్యవంతుడిగా మానవుని మార్చడానికి తానే ప్రవేశించదలుచుకున్నాడు. తాను మరి ఏ మార్గం ద్వారా ప్రవేశించాలని అతను ఆయన ఆలోచించినప్పుడు ఆయన నడినెత్తి మీద నుంచి, నడినెత్తి నుండి మానవ శరీరంలోకి ప్రవేశించాలని భావించాడు ఆయన. అందువల్ల శిరోభాగం నుంచి ఆయన ఒక మార్గాన్ని ఏర్పరచుకొని పరమాత్మ ప్రవేశించాడు. ఒక చీలికను ఏర్పాటు చేసుకున్నాడు, ఒక విద్రుతిని ఏర్పాటు చేసుకున్నాడు. విదృతి అంటే చీలిక. ఒక చీలిక మార్గాన్ని ఏర్పాటు చేసుకొని పరమాత్మ శరీరంలోకి ప్రవేశించాడు. ప్రవేశించి తాను ఎక్కడుండాలని ఆలోచించి తాను సర్వత్రా ఉండాలని నిర్ణయం తీసుకొని మొత్తం శరీర భాగం అంతా కూడా పరమాత్మ నిండిపోయాడు.
స ఏతమేవ సీమానం విదర్యైతయా ద్వార ప్రపద్యత్ సైషా విధృతిర్నాం ద్వాస్తతే తన్నాయందనం తస్య త్రయ ఆవసథాస్త్రయ స్వప్నా అయమావసథోత్థ్యయమావసథోత్థ్యయమావసథ.
ఆ బ్రహ్మరంధ్రముని విదృతి అంటూ ఈ ఉపనిషత్తు, ఐతరేయ ఉపనిషత్తు సంబోధించింది. చూడండి, బ్రహ్మరంధ్రం ద్వారా మాత్రమే పరమాత్మ లోపలికి వెళ్తాడు. పరమాత్మే ప్రాణము, పరమాత్మే ఆహారము, ఇతర ఉపనిషత్తు చెప్తున్నాయి, అక్కడికి వెళ్తాం మనం. బ్రహ్మరంధ్రం ద్వారా కనుక ప్రాణాన్ని వదిలివేస్తే ఆయనకి మోక్షం కలుగుతుంది అనేటువంటిది మన సిద్ధాంతం. కాబట్టి బ్రహ్మరంధ్రం ద్వారా భగవంతుడు ప్రవేశించాడు కాబట్టి అదే బ్రహ్మరంధ్రం ద్వారా మానవుడు ప్రాణాన్ని విడవగలిగితే మోక్ష సిద్ధి కలుగుతుంది. మహాభారతంలో ద్రోణాచార్యుడు అదే పని చేశాడు. ఆయన పద్మాసనం వేసుకుని యుద్ధ యుద్ధ మధ్యంలోనే ఆయన తపోనిష్టలో కూర్చొని బ్రహ్మరంధ్రం ద్వారా తన ప్రాణాన్ని వదిలివేశాడు. అర్జునుడు, శ్రీకృష్ణుడు, సంజయుడు చూస్తున్నారు. మహాభారతంలో మనకు కనబడుతుంది. ఎందువల్ల బ్రహ్మరంధ్రం ద్వారా అంటే ఏ రంధ్రం నుంచి భగవంతుడు ప్రవేశించాడో అదే బ్రహ్మరంధ్రం ద్వారా మానవుడు ప్రయత్నం చేయాలి తన యొక్క ప్రాణాలను వదిలిపెట్టుకోవడానికి దానికి ఉండే మార్గాలు ఏమిటనేవని మన సనాతన ధర్మం చెప్తుంది. అవి ఒక్కోటి ఒక్కోటి మనం చూద్దాం. ఇటువంటి వీడియోలు అనేకం రాబోతున్నాయి. ఇటువంటి వాటిని మీరు సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, కామెంట్ చేయటం, షేర్ చేయటం చేస్తే బాగుంటుందని మీకు మరొకసారి విన్నవిస్తూ, ఐతరేయ ఉపనిషత్తులోని రెండవ అధ్యాయం ఏం చెప్పిందనే దాని మీద నేను రాబోయే రోజుల్లో వీడియో చేస్తాను. ప్రస్తుతానికి స్వస్తి.